వెనుకబడిన తరగతుల ఆరాధ్యుడు బీపీ మండల్ వర్ధంతి వేడుకలను Tirupati లో బీజేపీ నాయకులు, బీసీ సంఘర్షణ సమితి నాయకులు ఘనంగా నిర్వహించారు. Tirupati డీబీఆర్ రోడ్డులోని బీపీ మండల్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీహార్ రాష్ట్రంలో మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిన బీపీ మండల్ అటు తరువాత వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల కోసం నియమించిన కమిషన్కు బీపీ మండల్ చైర్మన్గా వ్యవహరించి దేశవ్యాప్తంగా తిరిగి అధ్యయనం చేశారని గుర్తు చేశారు. బీసీల్లో అతి తక్కువ జనాభా కలిగిన ఓబీసీలను గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత కల్పిస్తూ రిజర్వేషన్లను అమలు చేయాలని నివేదికనిచ్చారని పేర్కొన్నారు. ఈ నివేదిక అమలుతో ఓబీసీల్లో జీవితంలో వెలుగులు నింపాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘర్షణ సమితి నాయకులు రామచంద్ర యాదవ్, లక్ష్మయ్య, సెల్వరాజ్, రాజ్ కుమార్, పాలముంతల సుబ్బయ్య యాదవ్, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ సీనియర్ నాయకులు విక్రమ్ స్వామి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మోహన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బీపీ మండల్ గారు, జోహార్ బీపీ మండల్ గారు. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు ఇవాళ రిజర్వేషన్ అనుభవిస్తున్నా, చదువులు చదువుతున్నా, ఉద్యోగాలు చేస్తున్నా ఆ మహానుభావుడు పుణ్యమన్న సంగతి ఈ దేశంలో అందరికీ తెలుసు. అందుకని బడుగు వర్గాల బీసీలుగా మేమందరం కూడా ఆయన్ని మననం చేసుకోవడం అనేది నిజంగా కూడా ఈరోజు భగవంతుడు ఇచ్చిన వరంగా తెలుసుకోవాలి. కారణం ఏంటంటే 27% రిజర్వేషన్ని చాలా కష్టపడి ఆపసోపలతో ఆయన అనేక రాష్ట్రాలు తిరిగి అనేక మంది జనాలతో ఇంటర్వ్యూ చేసి కొన్ని వేల పేజీల నివేదిక తయారు చేసుకొని ఈ ప్రభుత్వానికి సమర్పిస్తే, సమర్పించిన సంవత్సరాల తరబడి నానవేసి ఆఖరికి విపి సింగ్ గారు సాహసం చేసి మండల్ గారిని గౌరవిస్తూ మండల్ కమిషన్ రిపోర్టుని ఇంప్లిమెంట్ చేసిన తర్వాతే ఈరోజు బీసీలు కొద్దిగా అయినా మినిమం ఉద్యోగాలలో, చదువుల్లో వారి ప్రాతినిధ్యం పెరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ బీసీలైనా ఎస్సీ ఎస్టీలైనా ఈరోజు చట్టం రక్షణ కల్పించబడింది అంటే వారి పుణ్యం కాబట్టి వారికి నివాళులు అర్పించడం నిజమైన నివాళిగా నివాళులు తెలిపిస్తూ జోహార్ బీపీ మండల్ గారు, జోహార్ బీపీ మండల్ గారు.
బీపీ మండల్ గారి 43వ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనేసి ఈ సందర్భంగా మేమందరూ కోరుకుంటున్నాం. ఆయన ఆశయాలని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో 42 అంశాలు ఉన్నాయి. దానిలో 2 అంశాలను మాత్రమే పూర్తి చేశారు. మిగిలిన 40 అంశాలను కూడా పొందుపరిచినటువంటి అంశాలను వెంటనే అమలు చేయాలన్నారు. ఏదైతే ఆయన 1979లో మండల్ కమిషన్ వేసి దాన్ని పూర్తి చేసి 42 అంశాలను ప్రవేశపెట్టడం పొందుపరచడం జరిగింది. వాటిని పూర్తిగా అమలు చేయాలని.